విద్యార్థులకి, పిహెచ్డి స్కాలర్స్కి, అలానే జర్నలిస్టులకి కావాల్సిన ముఖ్యమైన డేటా ఒకటి ఉంటుంది, అదే రీసెర్చ్ పేపర్స్. ఒక పర్టికులర్ టాపిక్ మీద రీసెర్చ్ చేస్తున్నప్పుడు కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్స్ వాళ్ళకి దొరకవు. అటువంటి టైంలో ఏం చేస్తారంటే ఆన్లైన్లో వేల రూపాయలు, కొన్ని కొన్నిసార్లు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఆ పర్టికులర్ రిలేటెడ్ రీసెర్చ్ పేపర్స్ అనేవి కొనుక్కుంటారు. బట్ నేను మీకు ఒక అద్భుతమైన ఏఐ టూల్ గురించి చెప్పబోతున్నాను. ప్రధానంగా ఎవరైతే రీసెర్చ్ చేద్దాం అనుకుంటున్నారో, ఒక పలానా టాపిక్లో రీసెర్చ్ టాపిక్స్ కావాలనుకుంటున్నారో, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కావాలనుకున్న వాళ్ళకి ఉచితంగా ఈ పర్టికులర్ వెబ్సైట్స్లో మీకు ఉచితంగా డాక్యుమెంట్స్ అయితే దొరుకుతాయి. మీ రీసెర్చ్కి బాగా హెల్ప్ అవుతుంది. మరి ఆ రీసెర్చ్ ఏఐ టూల్ ఏంటో ఈరోజు మన ai tools Telugu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు AI tools Telugu.
So మీ సైంటిఫిక్ రీసెర్చ్కి బాగా యూజ్ అయ్యే ఆ ఏఐ వెబ్సైట్ ఏంటంటే open knowledge maps dot O R G. నాకు తెలిసి ఇప్పటివరకు నేను సెర్చ్ చేసిన వాటిలో మీకు రీసెర్చ్ పరంగా బాగా హెల్ప్ అయ్యే ఒక ఏఐ వెబ్సైట్ అంటే ఇదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనికి మనకి ఎటువంటి లాగిన్ డీటెయిల్స్ అవసరం లేదు. చాలా ఇంటర్నేషనల్ పేపర్స్ కూడా ఇందులో మీకు అయితే ఉచితంగా అవైలబుల్ గా అవుతున్నాయి, ఫాస్ట్ గా జనరేట్ అవుతున్నాయి, పెద్ద పెద్ద రోడ్ మ్యాప్స్ కూడా వస్తున్నాయి. మీకు ఒకసారి శాంపుల్ గా చెప్తే మీకు అర్థం అవుతుంది. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే మీకు ఇక్కడ సెర్చ్ ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఏదైతే ఒక ఒక పలానా రీసెర్చ్ ఏదైనా ఒక టాపిక్ మీద రీసెర్చ్ చేస్తున్నారో దాన్ని ఇక్కడ సెర్చ్ ఇక్కడ సెర్చ్ బార్ లో మీరు ఇన్పుట్ ఇస్తే కనుక తర్వాత గో అని మీద ప్రెస్ చేస్తే మీరు ఆ టాపిక్ సంబంధించిన రోడ్ మ్యాప్ కానీ దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని వచ్చేస్తే అందులో మీకు పీడిఎఫ్స్ ఏది కన్నా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఒక చిన్న టాపిక్ అయితే మీకు చూపిస్తాను. నెక్స్ట్ చాలా మంది ఆలోచిస్తుంది సూపర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాబట్టి నేను సూపర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి రీసెర్చ్ చేస్తున్నాను అనుకోండి. ఇప్పుడు దాని ఆ టాపిక్ నేను ఇన్పుట్ గా ఇచ్చి గో మీద ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ ఈ పర్టికులర్ సూపర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే టాపిక్ ఇవ్వగానే దానికి సంబంధించిన ఇంటర్లింక్డ్ ఫీల్డ్స్ అన్నీ కూడా ఒక చార్ట్ కింద ఫామ్ అయిపోతుంది. చూసారా, నాలెడ్జ్ మ్యాప్ కింద ఫామ్ అవుతుంది. ఈ ప్రతి మ్యాప్లో, నాలెడ్జ్ మ్యాప్లో కూడా ఆ టాపిక్ రిలేటెడ్గా సబ్ టాపిక్స్ ఉంటాయి. ఇప్పుడు దీన్ని ప్రెస్ చేశాను, ఇందులో చూడండి super strong exponential time hypothesis, general of artificial intelligence. ఇప్పుడు ఇది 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 ఒక మ్యాప్ ఉంది కదా, అలానే ఇందులో చూడండి ఇందులో చూడండి సూపర్ రిజల్యూషన్, అలానే super video super resolution, artificial intelligence, artificial intelligence, అలానే అసోసియేషన్ ఫర్ ఏఐ, అలానే మనకి real world super resolution models, association for A I. Next ఇది చూద్దాం, the complete analysis of machine learning and artificial intelligence, a survey of artificial intelligence challenges, a simulation energy management system multimodal renewables energy based on multi agent systems, a method of Siegel regulation of artificial intelligence, ethics, role of ethics in A I. అంటే మీరు ఏఐ సంబంధించిన రీసెర్చ్లో ఒక్కొక్క టాపిక్ అన్నీ కూడా కవర్ అయిపోతాయి అనమాట. మీరు దీని మీద ప్రెస్ చేశారనుకోండి, ఈ టాపిక్ సంబంధించిన పీడిఎఫ్ వచ్చేస్తుంది మీకు. ఈ పీడిఎఫ్ని మీరు సెలెక్ట్ చేస్తే ఈ పీడిఎఫ్ ఫైల్ ఇక్కడ మీకు రిలేటెడ్గా మీకు ఓపెన్ అయిపోతుంది. నేను ఈ పీడిఎఫ్ని సేవ్ చేసుకోవాలనుకుంటే జస్ట్ మీరు ఇక్కడ ప్రింట్ మీద ఆప్షన్, ఇక్కడ ప్రింట్ ఆప్షన్ ఉంటుంది. ఈ ప్రింట్ ఆప్షన్ మీద సెలెక్ట్ చేసి ప్రిపేరింగ్ డాక్యుమెంట్ ఫర్ ప్రింటింగ్లోకి వెళ్తుంది. ఇక్కడ సేమ్ బై డిఫాల్ట్ సెట్టింగ్స్ పెట్టేసి సేవ్ మీద ప్రెస్ చేస్తే చాలు, లోకల్ ఫోల్డర్లో ఆ పీడిఎఫ్ అనేది సేవ్ అయిపోతుంది. ఇది చూడండి, రోల్ ఆఫ్ ఎథిక్స్ అని చెప్పి ఆ పర్టికులర్ మీ రీసెర్చ్ పేపర్ అనేది ఇందులో సేవ్ అయిపోయింది. International Journal of Trend in Scientific Research and Development. ఇప్పుడు నేను ఇంకొక టాపిక్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు సేమ్ ఇదే వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ మీరు టాపిక్ ఏదైతే ఇద్దాం అనుకుంటున్నారో అది మారుస్తాను. నేను గ్లోబల్ వార్మింగ్ అని చెప్పి నేను ఒక టాపిక్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, ప్రాసెస్ ఏం జరుగుతుందో కూడా చూపిస్తుంది. Map presented with your to topical overview of your search query based on hundred more relevant documents. ఒక ఏఐ టెక్నాలజీని యూస్ చేసి నాలెడ్జ్ మ్యాప్స్ని అందులోంచి జనరేట్ చేసిన వంద డాక్యుమెంట్స్లో దానికి మ్యాప్ చేస్తారు. A pipeline combines natural language processing methods to aggregate and display publications according to similarity in topics. Visualization is intended to give you a head start on your scholarly search. You can identify relevant areas at a glance and documents related to them. So ఇలాగా ఒక డాక్యుమెంట్ ఇన్పుట్గా తీసుకుని వాళ్ళ నాలెడ్జ్ బేస్లో డాక్యుమెంట్ని స్కాన్ చేసిన తర్వాత ఏ టెక్నాలజీని యూస్ చేసి ఆ పర్టికులర్ రిలేటివ్ ఒక టాపిక్ గ్లోబల్ వార్మింగ్కి సంబంధించిన రిలేటెడ్ టాపిక్స్ అన్నింటినీ సెలెక్ట్ చేసి ఫైనల్గా మీకు సూట్ అయ్యే స్కాలర్ సంబంధించిన అవుట్పుట్ ఇస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, tropical cyclone activity, polar warming, global warming పలానా టాపిక్ సెర్చ్ చేయగానే దానికి సంబంధించిన పీడిఎఫ్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇంకొక ఇంకొక టాపిక్, ఇందులో పీడిఎఫ్ లేదు, ఇందులో మనకి పీడిఎఫ్ ఉంది. కొన్ని డాక్యుమెంట్స్లో మనకి పీడిఎఫ్ ఉంటుంది, కొన్ని దాంట్లో ఉండదు. బట్ దాని లింక్ అయితే ఇక్కడ ఇస్తున్నారు. సో ఇన్ కేస్ మీరు ఓపెన్ అవ్వకపోతే కనుక మీరు ఎలా దాన్ని సెలెక్ట్ చేసుకుని దాని సబ్ టాపిక్లోకి వెళ్తే, ఆ లింక్లోకి వెళ్తే కనుక అక్కడ పీడిఎఫ్ దొరుకుతుంది. దాన్నైనా మీరు డైరెక్ట్గా పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు మీ రీసెర్చ్ ప్రకారంగా. ఇందాక మీకు చెప్పినట్టుగా సేమ్ ఆ పర్టికులర్ మీరు రీసెర్చ్ సంబంధించిన టాపిక్స్ ఏదైతే ఉన్నాయో చేసే రీసెర్చ్కి అది సూట్ అవుతుంది అనుకుంటే దాన్ని పీడిఎఫ్ మీరు సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు ఆ పీడిఎఫ్ ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో మీరు కొన్ని అయితే కొన్ని వెబ్సైట్స్కి అయితే పర్మిషన్ లేదంటున్నారు, అదే దానికి మీరు డైరెక్ట్గా ఈ పర్టికులర్ లింక్ ప్రెస్ చేస్తుంటే ఆ పర్టికులర్ వెబ్సైట్ అయితే ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ డైరెక్ట్గా మీకు ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఒకవేళ మీకు ఈ వెబ్సైట్లో ఓపెన్ అవ్వకపోయినా open knowledge maps dot O R G అనే ఒక ఏ వెబ్సైట్లో మీ రీసెర్చ్ డాక్యుమెంట్స్ ఓపెన్ అవ్వనప్పటికీ కూడా ఆ పర్టికులర్ లింక్ ఇక్కడ ఇస్తారు. ఈ లింక్ని మీరు సెలెక్ట్ చేసుకుని వాళ్ళు ఆ ఓపెన్ అయిన పర్టికులర్ లింక్లోకి వెళ్ళి మీరు పీడిఎఫ్ ఫైల్స్ డాక్యుమెంట్స్ అనేవి సేవ్ చేసుకోవచ్చు. సో ఇదనమాట మీకు మ్యాప్ చూడండి. ఇది అసలు ఎన్ని డాక్యుమెంట్స్ లిటరల్గా ఎవరైనా కొత్తగా రీసెర్చ్ are and D చేద్దాం అనుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అసలు ఇన్ని టాపిక్స్ అంటే వాళ్ళకి ఒకవేళ ఐడియా లేకపోయినా దానికి రిలేటెడ్ టాపిక్స్ ఏముంటాయో తెలియకపోయినా కూడా మీరు ఇటువంటి రీసెర్చ్ సంబంధించిన దీని సర్కిల్స్లో ఓపెన్ చేసుకుంటే చూడండి ఎన్ని ఉన్నాయో మనకి. Journal of environmental environmental global conference on global warming, South African post graduation, implications of library, ఇలా అన్నీ వస్తున్నాయి. ఒకసారి మీరు ఈ వెబ్సైట్ కూడా చూపిస్తా అంటే మీరు వీళ్ళు ఎందుకు ఫ్రీగా ఇస్తున్నారని. అబౌట్లోకి వెళ్దాం. Our goal is to revolutionize discovery of scientific knowledge. We are building an A I based visual interface that dramatically increases the visibility of research findings for science and society alike. We are a charitable non-profit organization and we believe that a better way to explore and discover scientific knowledge will benefit us all. So ఇలాగ వీళ్ళు ఒక నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ అంట. వీళ్ళు అందరూ కూడా సైంటిఫిక్ నాలెడ్జ్ తెలుసుకుని ఒక బెటర్ సొసైటీ కోసం కొత్త ప్ర మంచి ప్రపంచం కోసం బిల్డ్ చేయడం కోసం వీళ్ళు ఇది డెవలప్ చేస్తున్నామని చెప్తున్నారు. సో వీళ్ళు చాలామంది కంపెనీస్తో కూడా వీళ్ళు టైఅప్ అయ్యారు. ఇప్పుడు చూడండి, ఇవన్నీ సపోర్టింగ్ మెంబర్స్, ఈ కంపెనీస్ అన్నీ కూడా వీళ్ళకైతే సపోర్ట్ చేస్తున్నాయి. సో మీరైతే ఇన్ కేస్ మీ రీసెర్చ్ కోసం, అంటే ఇది జనరల్గా కొన్ని కొన్ని కొన్నిసార్లు కొన్ని డాక్యుమెంట్స్ లక్షలు విలువ చేసే అమౌంట్ ఉంటుంది, ఎంత లేదన్నా వేలు లక్షల రూపాయల విలువ ఉంటాయి ఆ డాక్యుమెంట్స్కి. బట్ మీరు ఉచితంగా పొందుతున్నారంటే వేల నుండి లక్షల రూపాయలు అయితే మీరు ఆదా చేసుకునే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ మీకు రీసెర్చ్ చేసుకునే ఫ్రెండ్స్ ఉన్న ఎవరైనా మీరే పిహెచ్డీ లెవెల్లో ఉన్న లేకపోతే ఎంటెక్ చేస్తున్న వాళ్ళకైతే ఇది బాగా హెల్ప్ అవుతుంది. మీరు వాడిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి లేటెస్ట్ ai tools content కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.